స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, కరెంట్ ఛార్జీలు.
ప్రభుత్వం గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ ప్రభుత్వానికి, ఇదే తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా కరెంట్ షాక్ తగిలే విధంగా చేశారు. గతంలో విద్యుత్ పోరాటం భారీ ఎత్తున జరిగింది. ఆ పోరాటంతో పదహైదు సంవత్సరాలు ఏ ప్రభుత్వాలు విద్యుత్ జోలికి పోలేదు. కానీ గత ప్రభుత్వం ఇదే విద్యుత్ ఛార్జీలు పెంచి సెకీ ఒప్పందాన్ని చేసుకున్నారు ఆదాని అంబా ఆదాని దగ్గర ఈ స్మార్ట్ మీటర్లు తీసుకోవాలని చెప్పి. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ప్రస్తుత మంత్రులు, ముఖ్యమంత్రులు ఈ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పి వీధి వీధికి తిరిగి ప్రచారం చేసిన ఇదే మంత్రులు, ఇదే ముఖ్యమంత్రి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే సెకీ ఒప్పందాన్ని చేసి ఈరోజు ప్రజల మీద భారాలు మోపుతున్నాడు. ఐదు వేల రూపాయలు విలువ చేసే స్మార్ట్ మీటరు ప్రజలపైన పదిహేడు ఇరవై నాలుగు వేల రూపాయలు భారం మోపి ప్రజల దగ్గర వసూలు చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రజలు ఈరోజు లేని పరిస్థితుల్లో, అనివార్య పరిస్థితుల్లో ప్రజలు అర్ధరాత్రుల్లోనో లేకపోతే వాళ్ళ ఫోన్లో బ్యాలెన్స్ పోతే ప్రజలందరూ కూడా అంధకారం లేక రాబోయే పరిస్థితి రాబోతోంది. అందువల్ల ఈ విద్యుత్ విద్యుత్ స్మార్ట్ మీటర్ని వెంటనే రద్దు చేయకపోతే గతంలో విద్యుత్ పోరాటం ఎలా జరిగిందో మరో విద్యుత్ పోరాటానికి వామపక్షాలు సంసిద్ధమవుతున్నాయని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మననే వామపక్ష పార్టీలు పిలుపునిచ్చినాయి. ఇరవై ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన విద్యుత్ సంస్కరణ దినోత్సవం సందర్భంగా భారీ ఎత్తున విద్యుత్ నిరసన వ్యక్తం చేసి ఈ పోరాటానికి, మరో విద్యుత్ పోరాటానికి సిద్ధమవుతున్నామని చెప్పి వామపక్షాలుగా సిపిఎంగా హెచ్చరిక చేస్తున్నాం.
స్మార్ట్ మీటర్లు, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలు, ట్రూ ఆఫ్ ఛార్జీలు, ట్రూ ఆఫ్ ఛార్జీలు, ట్రూ ఆఫ్ ఛార్జీలు. ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, కరెంట్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు, ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు.
వర్ధిల్లాలి వామపక్షాలు, ప్రజల కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.